ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ కూడా హృదయపూర్వక ఉద్యమ నమస్కారాలు. షెడ్యూల్ కులాల వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకు అనుగుణంగా దాన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంప్లిమెంటేషన్ చేస్తూ షెడ్యూల్ కులాల వర్గీకరణ విషయంలో కమిషన్ వేయడాన్ని స్వాగతిస్తున్నాం. అదే క్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు షెడ్యూల్ కులాల వర్గీకరణను జిల్లా యూనిట్గా తీసుకుని జిల్లాలో ప్రకారంగా షెడ్యూల్ కులాల వర్గీకరణ అమలు చేస్తామని చెప్పేసి ప్రకటన చేయడం జరుగుతుంది. ఈరోజు జిల్లాలో యూనిట్గా తీసుకోవడం వల్ల ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి మాదిగలతో పాటు కొన్ని కొన్ని జిల్లాల్లో జనాభాలో తక్కువగా ఉన్నటువంటి మాదిగలు తీవ్రంగా నష్టపోయే పరిస్థితులు ఉన్నాయి. ఏదైతే గతంలో జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ ద్వారా ఆ రోజు వర్గీకరణ చేశారో చంద్రబాబు నాయుడు గారు, అదే విధంగా ఈరోజు మరలా జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ను ఆధారంగా చేసుకుని నూతనంగా ఏర్పాటు చేసిన ఉషా మెహ్రా కమిషన్ కూడా ఆధారంగా చేసుకుని రాష్ట్రాన్ని యూనిట్గా తీసుకుని తద్వారా షెడ్యూల్ కులాల వర్గీకరణ అమలు చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. అదేవిధంగా హర్యానా రాష్ట్రంలో ఇరవై శాతానికి రిజర్వేషన్ శాతం పెంచి ఆ రాష్ట్రంలో రిజర్వేషన్లు అమలు చేస్తాం అన్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా రిజర్వేషన్ శాతాన్ని ఇరవై శాతానికి పెంచి తద్వారా అన్ని సామాజిక వర్గాలకు రిజర్వేషన్ శాతం పెంచినట్లయితే అన్ని సామాజిక వర్గాలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆకాంక్షించినట్టుగా విద్యలోను, ఉద్యోగాల్లోనూ, అదేవిధంగా పారిశ్రామిక రంగాల్లోనూ మా సామాజిక వర్గాలు కూడా అత్యంత ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారిని జిల్లా యూనిట్గా తీసుకునే విషయాన్ని అయితే పక్కన పెట్టండి.